జై జై శంకర, హరహర శంకర. అది పంతొమ్మిది వందల యాభై ప్రారంభంలో పరమాచార్య స్వామి వారు తమిళనాడులోని తంజావూరు జిల్లాలో పర్యటిస్తున్న సమయం. మాయవరం ప్రజలు మహాస్వామివారి పట్టణ ప్రవేశ ఉత్సవాన్ని పెద్ద ఎత్తున తలపెట్టారు. అటువంటి సమయంలో స్వామివారు పల్లకిలో ఏనుగులు, గుర్రాలు మొదలగు పీట లాంఛనాలతో పురప్రవేశం చేసేవారు. మహాస్వామివారి పల్లకి ధర్మాపురం మఠం సమీపానికి వస్తుండగా పండర సన్నిధి స్వామివారిని తగు మర్యాదలతో ఆహ్వానించి శ్రీవారి వెంటే వస్తున్నారు. మహాస్వామివారి ఊరేగింపుగా మాయవరం పట్టణంలోకి ప్రవేశిస్తోంది. అప్పుడు నాదస్వర సామ్రాటుగా ఖ్యాతి గడించిన శ్రీ టి ఎన్ రాజరత్నం పిల్లై దగ్గర్లో ఏదో కచేరీ ముగించుకొని తిరువడుత్తరైలో ఉన్న తమ స్వగృహానికి వెళ్తున్నాడు. ఆయన కేవలం పేరులోనే కాదు, నిజ జీవితంలో కూడా రారాజులాగానే బ్రతికేవారు. వారి లెటర్ ప్యాడ్లో కూడా ప్రపంచ నాదస్వర సామ్రాట్ తిరువడుత్తరై రాజారత్నం పిల్లై అని రాసుకున్నారు. వారు తమ పేరు ప్రతిష్టలకు తగ్గట్లుగా పెద్ద పడవ లాంటి స్టూడ్ బేకర్ కారులో ప్రయాణించేవారు. కలైక్కుడి హోటల్ దగ్గరలో ఉన్న గడియార స్తంభం వద్ద నుండి వెళ్తుండగా అక్కడున్న జనసమూహాన్ని చూసి, ఏమిటి ఈ కోలాహలం అని అడిగారు. kanchi paramacharya స్వామి వారు మాయవరం వచ్చారని, పక్క వీధిలో ఉత్సవం సాగుతోందని చెప్పారు. ఈ విషయం విన్న వెంటనే కారు పక్కన ఆపమని చెప్పి కిందకు దిగి చొక్కా విప్పి అంగవస్త్రాన్ని నడుముకు చుట్టుకొని గడియార స్తంభం వద్ద నుంచుని నాదస్వరం వాయించడం మొదలుపెట్టారు. శంకర, ఏమి ఆ అద్భుత సన్నివేశం! అటుగా వెళ్తున్న స్వామివారి నాదస్వరం వినగానే టిఎన్ఆర్ నాదస్వరం వాయిస్తున్నట్టు ఉన్నాడు, పదండి అటు వెళ్దామని అటు బయలుదేరారు. పట్టణ ప్రవేశ ఉత్సవం గడియార స్తంభం వద్దకు బయలుదేరింది. టిఎన్ఆర్ కోరుకున్నది కూడా ఇదే. అక్కడ నిలబడి టిఎన్ఆర్ ఎంతో ఉత్సాహంతో పారవస్యంతో దాదాపు గంటన్నర పాటు నాదస్వరం వాయించారు. అది వినడానికి మొత్తం మాయవరం అక్కడికి చేరింది. మహాస్వామివారు కూడా ఆ నాదస్వర విన్యాసానికి ముగ్ధులై పరవశించిపోయారు. టిఎన్ఆర్ను ఆశీర్వదించి కమలాపండును ప్రసాదంగా ఇచ్చారు స్వామివారు. టిఎన్ఆర్ వెంటనే నేలపై పడి సాష్టాంగం చేసి లేచి నిలబడి, నా జన్మకు ప్రయోజనం కలిగింది అని అన్నారు. భక్తుడు ఆర్తితో పిలిస్తే భగవంతుడే భక్తుడి దగ్గరకు వస్తాడు అనేదానికి నిదర్శనం ఇదే. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి.